Preview, preview, preview.
बोलो भारत माता की मातरम మాతరం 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 మాతరం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బీజేపీ.
ఈ రోజున కాకినాడ పదకొండో వార్డులో తొంభై రెండు బూత్ ఆధ్వర్యంలో మా మిత్రులు, మా బీజేపీ కార్యకర్తలు, మా గంగాధర్ లీడర్షిప్లో, అలాగే ఇక్కడ నూకరాజు గారు, అలా తర్వాత సుబ్బబాబు గారు, మన బుజ్జి, ఈ అందరూ కలిపేసి ఈ ఎండాకాలంలో చాలా ఈ దాహాలు తీర్చే ఉద్దేశంతో ఒక శరీరం స్టార్ట్ చేశారు. చాలా మంచిది. మా బీజేపీ అంటే ఎప్పుడు కూడా ప్రజా సమస్య నుంచి పట్టుబడుతుంది. అందులో భాగంగా మా వాళ్ళు మంచి కార్యక్రమాలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. సో ఇదే ధోరణిలో మన కాకినాడలో మిగిలిన చోట కూడా మా బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలోనూ మిగిలిన వాళ్ళు కూడా పెడితే మనం చాలా మంచి శుభం జరుగుతుంది. ఇది చాలా ముఖ్యం. మనం ఏంటంటే అన్నం పెట్టలేం కానీ దాహం చాలా ముఖ్యం. అంటే మనిషికి దాహం లేకపోతే మనం ఇచ్చపోతే మనం ఏం చేయలేం. సో దాహానికి నిజంగా ఎలాంటి కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. నేను ఈ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ఇలాగ మా కార్యకర్త రానున్న కాలంలో మా గంగాధర్ గారు ఈ వార్డుకి కార్పొరేట్గా ఇంట్రెస్ట్ ఉంది. ఆయన మనందరం కలిపి లెగ్గించుకుంటే ఇలాంటి కార్యక్రమం మరీ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. అలా మీ సమస్యలు కూడా మీకు ఈ శ్రమ్ కార్డులు కానీ వచ్చే లోన్ల విషయంలో కూడా చాలా కష్టం పనిచేస్తుంటారు. ఈ టీం అందరూ కూడాను మీరందరూ ఆయన సపోర్ట్గా ఉండి మన ఏరియా డెవలప్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మేము చూస్తున్నాను, ఎరుగుని గృహకల్ప ఉంది. గృహకల్ప చాలా బిల్డింగ్ బాగా పాడైపోయినాయి. దానికి కూడా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచన, నేను ఇంజనీర్ అవడంతో ఒక ఆలోచన ఉంది. మీరందరూ సహకరిస్తే మీ అందరి సహకారంతో అలాగే ప్రభుత్వం ద్వారా తీసుకెళ్ళి నేను ఆ బిల్డింగ్ ఎలా ఎలాగ డెవలప్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి కూడా నేను ఆలోచిస్తాను. సో అందులో భాగంగా నన్ను పిలిచి ఈరోజు ఈ కార్యక్రమం ఓపెన్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
కట్ చేసి కట్ చేశారు. వార్డు తొంభై రెండు బూత్లో మా మిత్రులు నూకరాజు గారు, అలాగే చిట్టిబాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. దానికి ముఖ్య అతిథులుగా మా గురువుగారు మన గట్టి సత్యనారాయణ గారు, అలాగే మా మాలకొండయ్య గారు కూడా రావడం చాలా సంతోషం. ఈరోజు నేను ఈ వార్డు ప్రాంతంలో అనేక సమస్యలు నేను గుర్తించాను, నేను కూడా వ్యక్తిగతంగా, ఎందుకంటే నేను కూడా మీ ప్రాంతవాసినే. నేను బ్లాక్ నెంబర్ సెవెన్లో ఉంటాను. ఎందుకంటే ఇక్కడ మన సమస్యను మనమే పరిష్కరించుకోలేకపోయిన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే మనకి సమస్య ఉందని తెలిసి కూడా మనం ఎవరో వచ్చి చేస్తారనేది మాత్రం అభూత కల్పన. మన సమస్యను మనం ఏం చేయాలంటే పది మంది కలుపుకొని ముందుకు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి తీసుకొని మనం అందరం ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కదానికి కూడా మనకి పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ అనేక రకాల సమస్యలు, పిల్లలు పాడైపోవడం, వాళ్ళ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన అవగాహన లేకపోవడం, ఇలాంటి చాలా చాలా లోపాలు కనిపిస్తున్నాయి. మన పిల్లలందరూ కూడా అందరూ చదువుకునే వాళ్ళే, ఎవరు కూడా తప్పుదోవ పెట్టేవాళ్ళు కాదు. కానీ తప్పుదోవ పెట్టే విధంగా వాళ్ళు మనం మనం మనమే తయారు తయారు అవకాశం కల్పిస్తున్నాము. అవన్నీ కూడా తల్లిదండ్రులు గుర్తించి పెద్దల సమక్షంలో ఒక అవేర్నెస్ కార్యక్రమాలు కూడా పెట్టడం జరుగుతుంది తొందరలోనే. అలా మేము స్టేషన్ పరిధిలో కూడా చెప్పడం జరుగుతుంది. చిన్న చిన్న అవాంతర అవాంఛనీయ సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనం అందరం కూడా కూర్చుని ఇవన్నీ పరిష్కారం చేసుకుని మనం అవగాహన కల్పించి వాళ్ళకి వాళ్ళ మంచి మార్గంలో మనం పెట్టే దిశగా మనం ఆలోచన చేసుకోవాలి. ఈ చలివేంద్రం ద్వారాగా ఎండాకాలం అంతా కూడా చాలా రాబోయే కాలం అంతా చాలా ఎండ ఎక్కువగా ఉంది. పెద్దలు ఎవరు కూడా మూడు నాలుగు గంటల తర్వాతనే బయటికి రావాలి. చిన్న చిన్న వేసవి చిట్కాలు పాటిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సమస్యల పట్ల కోసం పాటుపడే పార్టీ, కుల మత సా గురువుగారు అన్న మతాలకు అతీతంగా ఉండే పార్టీ. ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్షేమాలని కూడా మనం కూటమి ప్రభుత్వం ద్వారాగా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మన సమస్యను పరిష్కారం చేసుకుని మనందరం బాగుండాలని కోరుకుంటూ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి సెలవు తీసుకుంటూ నమస్కారాలు. బోలా భారత్ మాతాకి, బోలా భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ పదకొండవ డివిజను డైరీ ఫారం రాజీవ్ గృహ ఏరియాలో ఇవాళ సలివేంద్రం ఏర్పాటు చేసుకొని సలివేంద్రాన్ని Bharatiya Janata party Kakinada city convener గారి పెద్దలు గట్టి సత్యనారాయణ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు గంగాధర్ గారు, అదేవిధంగా చిట్టిబాబు గారు, సత్యనారాయణ గారు, నూకరాజు గారు, అదేవిధంగా మహిళా నాయకులు రాణి గారు, విజయలక్ష్మి గారు, జయలక్ష్మి గారు, ఇంకా మన మిత్రులందరూ కూడా మహిళలందరితో కలిపి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, సేవా కార్యక్రమాల్లో కూడా ముందడుగులో ఉంటుంది, ముందడుగు వేస్తుందని చెప్పడానికి ఈ యొక్క సలివేంద్రం ఏర్పాటు చేయడమే ఉదాహరణ. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి. వేసవి వచ్చింది, మంచినీటి ఎద్దడి ఉంది, దారిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ మజ్జిగ మంచినీళ్ళు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క సలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూనే ఇవాళ మనం అనేక నిర్ణయాలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ఆధ్వర్యంలో మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు కూడా గమనించండి, మన పనులు మనకు ఎప్పుడూ ఉంటాయి. మన ప్రాంతాన్ని మనం అనేక రకాలుగా మనం అభివృద్ధి చేసుకోవాలి. మన చేతుల్లో ఉండే కొన్ని అభివృద్ధులు ఉంటాయి. మన ఏరియాలో ఉన్న పార్కు బాగోలేకపోతే ఆ మొక్కలు పీకేసి అది శుభ్రం చేసుకునే పరిస్థితి మన చేతిలో ఉంటుంది. మన ఏరియాలో ఉండేటటువంటి చెరువులు కానీ ఏదైనా ఉంటే అవి శుభ్రం చేసుకునే పరిధి మన మన పరిధిలో ఉంటుంది. అలాంటి సర్వీస్ కార్యక్రమాలను కూడా మనం చేయటం వల్ల మనకి అవినీతి లేని నాయకత్వం వస్తుంది. ముందు ఎందుకంటే ఎంతసేపు రాజకీయాలు, నేను బయటకు వెళ్తే నాకేం వస్తుంది, మీరందరూ నాకు వస్తే నాకేమిస్తారు అనేటటువంటి వాతావరణం నుంచి మన ఏరియాలో పార్కులు మనమే బాగు చేసుకున్నాం, మన ఏరియాలో చెరువులు మనమే బాగు చేసుకున్నాం, మన ఏరియాలో మంచినీటి వ్యవస్థ మనమే బాగు చేసుకున్నాం. కొంతవరకు మన యొక్క ప్రజల దగ్గర నుంచి కూడా ప్రభుత్వానికి దాన్ని ఏమంటారంటే శ్రమదానం అంటారు, లేదంటే డబ్బు దానం కూడా చేయొచ్చు. ఎందుకంటే పూర్వం చాలా రోడ్లు వేసేటప్పుడు ఇలాంటి పెద్దలందరూ కూర్చొని పూర్తిగా డబ్బులు గవర్నమెంట్ ఇవ్వలేకపోతే ఒకటి ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ ప్రజలు ఇచ్చి రోడ్లు వేయించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం కార్యక్రమాలతో కోఆర్డినేట్ చేసుకునేటప్పుడు మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇవాళ కులాలకి మతాలకి అతీతంగా ఇవాళ చాలామంది బయట చెప్తున్నారు ముస్లింలని, క్రైస్తవులని, హిందువులని. భారతీయ జనతా పార్టీకి అదేమీ లేదు. ముస్లింలైనా, క్రైస్తవులైనా, హిందువులైనా, జైన్ అయినా, సిక్కు అయినా, బౌద్ధ అయినా మతాలకు అతీతంగా నడుస్తుంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కాబట్టి మనం అందరం ఒకే ఆలోచన చేయాలి. మనకున్న సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎవరో బయట నుంచి వస్తారు, మనకి మన నెత్తి మన సమస్యలను పరిష్కరిస్తారని మనం ఆలోచన కాకుండా భారతీయ జనతా పార్టీ నాయకత్వం చాలా మంచి నాయకత్వం ఉంది. చూడండి, ఇటు పక్కన మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాయకులే. మీరు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యల్ని ఒక సమావేశం ద్వారా ఐడెంటిఫై చేసి, పెద్ద సత్యనారాయణ గారు ఉన్నారు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు, గంగాధర్ గారి నాయకత్వంలో ఐడెంటిఫై చేసి అధికారుల దగ్గర తీసుకెళ్లి దాన్ని పరిష్కరించడం కోసం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అది పరిష్కారం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తారు, మీకు అండగా ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీని మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.